కళ్యాణ్ గారికి మీరు ఇప్పుడే పేరు ఉంటారు కదా చిన్నప్పుడు పెట్టిన పేరు పవన్ కళ్యాణ్ అయినా లేదు కళ్యాణ్ కుమార్ అని పెట్టాం శ్రీ కళ్యాణ్ కుమార్ అని పెట్టాం ఆ తర్వాత పవన్ అని ఎవరో పెట్టారంట తెలియదు ఇప్పుడు అన్నప్రసన్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఏదో సాధిస్తాడు అని అనుకున్నారు కదా పదేళ్ళు అవుతుంది పార్టీని స్థాపించి దానికన్నా ముందు ప్రజారాజ్యంలో అన్నగారితో చూస్తూనే అక్కడ యూత్ వింగ్ చూస్తూ అప్పుడు ప్రజల్లోనే మమకమై ఉన్నారు అప్పటికే ఆయన సినిమాల్లో ఒక చేస్తున్నారు కొంచెం ఎదుగుతూ ఉన్నారు అంటే మళ్ళీ ఈ పార్టీల వైపు మొగ్గుతున్నప్పుడు మీరు ఎలా భావించారు నాకు ఎందుకు ఈ పార్టీలే మనకి సినిమాల్లో చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది నాకు పిలిచిన తర్వాత వాడి ఇష్టం అని ఏం చెప్పగలవు అవి చేస్తానమ్మా ఇది చేస్తాను అని సో మీరు వాదించారు అప్పట్లో వాదించలేదు నేను ఎక్కువ వాదించను అసలు వాడిష్టం వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు వాళ్ళ ఆలోచనలు ఉంటాయి కదా మనకు పెద్ద నాలెడ్జ్ ఏమి ఉంటుంది వాళ్ళకున్నంత ఉండదు కదా మనకి మాకు అని చెప్పి నేను ఎక్కువ వాదించేదాన్ని కదా అడిగేదాన్ని నాన్న సినిమాలు చేసుకోకూడదు ఎందుకు ఇది మనకి ఇదంటే ఏం లేదమ్మా అది ఇది అన్నీ చేసుకుంటారు సో కొన్ని ఇంటర్వ్యూల్లో చిరంజీవి గారు కూడా ఒకనొక టైంలో ఏమైపోతాడో కళ్యాణ్ గారు ఎక్కువగా పుస్తకాలు చదవడం ఎక్కడన్నా ఏదైనా చిన్న అన్యాయం జరిగినా దానివైపు ఆయన మొగ్గు చూపడంతాడు అది చూసిన తర్వాత నేను ఒకనొక టైంలో ఎక్కడ ఒక రెబల్ అయిపోతారో అని భయపడిన రోజులు కూడా ఉన్నాయి అన్నారు సో మీరు కూడా అట్లా ఏమన్నా నేను నేను లేనప్పుడు దగ్గర లేను మేము నెల్లూరులో ఉండేవాళ్ళం మాకు తెలియదు అది వాళ్ళకి తెలుసు సో ఇప్పుడు ఎట్లా చూస్తున్నారు అంటే ఈ టెన్ ఇయర్స్ ఫ్యామిలీని వదిలేసి ఆయన ఉండి కష్టపడి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి వచ్చిన వెంటనే ఆయన ఆయన మార్క్ ఎక్కడైనా చూపిస్తారు మొన్న మొన్న వరదల్లో చూసుకుంటే కనుక వచ్చిన రోజే ఆయన వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ యాక్షన్ చూపించారు వచ్చాను తను పని చేసుకున్నారు అట్లాగే ఎన్నైతే మనకి పంచాయతీలు ఉన్నాయో ప్రతి పంచాయతీకి డబ్బు అందాలన్న ఉద్దేశంతో ఆయన పంచాయతీలకి డైరెక్ట్గా అమౌంట్ని డొనేట్ చేయడం జరిగింది సో ఆయన మార్క్ ప్రతి చోట కనిపిస్తుంది పొలిటికల్గా ఇంతకు ముందు మీరు చాలామంది రాజకీయ వ్యక్తులను చూస్తుంటారు ఇప్పుడు ఆయన చేస్తున్న విధానాన్ని చూస్తున్నారు అది మీకు ఎట్లా అనిపిస్తుంది మా అబ్బాయి మంచి పని చేస్తున్నాడు అనిపించింది నాకు వాడు ప్రజలు సేవ చేస్తున్నాడు చాలా సంతోషం ప్రజలు సేవ చేయాలి కదమ్మా మనం మనకున్నది మనం తింటాం కాదు కదా నలుగురు పెడితేనే కదా మంచిది సహాయం చేస్తేనే కదా అంత ఎంతసేపు ఇంకా మనం ఉంది కదా అని మనమే తినేస్తూ ఉంటే ఎవరికి సహాయం లేకుండా ఎంతమంది అలాడుతున్నారు జనాల పాపం మనపాటికి మన జరిగినప్పుడు ఎంత బాధ కలిగిందో నాకు అసలు అయితే అది కానీ తర్వాత ఇంకొక ఊరు కేరళలో కేరళనా ఇక్కడ ముందు కేరళలో మైనాడు మైనాడులో అక్కడ జరిగినా కానీ ఎంత బాధ కలిగింది ఎంత అల్లు బిడ్డలు చడ్డ బిడ్డలు హళ్ళి ఇల్లు ఎంత బాధలు పడిపోయి ఉంటారు అదే నేను ఊహించుకుంటే నాకు ఎంత బాధగా ఉంటుంది అనిపిస్తున్నాను చూస్తుంటాను టీవీలో వార్తలు చాలా బాధ కలుగుతాం అలాంటి వాళ్ళకి సేవ చేయాలి తప్పదు ఏదో మనకు శక్తి కొంది మనం చేస్తే మంచిదే కదా వాళ్ళకి సహాయం చేస్తే సెలబ్రిటీగా మీరు అనుకున్నట్టుగా సినిమాలే చేసుకుంటూ ఉండుంటే ఆయన డొనేట్ చేసి వదిలేయటం జరిగేది కానీ క్షేత్రస్థాయిలో ఆయనే ఉండి పొలిటీషియన్ అయ్యాక క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి దగ్గర ఉండి ఆయనే ప్రతిదీ అందేలా చూసుకుంటున్నారు సో ఈ విధానాన్ని మీరు ఎలా చూస్తారు మంచి విధానం కదా మాది చేసేది మంచి విధానం అందరికీ కూడా సర్దుకుంటాం అందరికి సహాయం చేయటం అనేది అంత కలిసి అంత బుద్ధి పుట్టాలి కదా చేయటానికి అంత ఆలోచన రావాలి కదా మంచిదే కదా మా చేసు చేసే బుద్ధి ఉంది వాళ్ళ నాన్నగారు కూడా ఉంది కొంచెం బుద్ధి సేవ చేసే బుద్ధి కళ్యాణ్ గారి ప్రస్థానం చూసుకుంటే అటు కెరీర్ వైజ్ కానీ ఇటు పొలిటికల్గా కానీ ఆయన మీద వాళ్ళ తండ్రి గారి ప్రభావం ఎక్కువ ఉంది అనుకో లేదా ఇంకెవరం ఇంకేం లేదు వాళ్ళ నాన్నగారి ప్రభావం ఎక్కువ ఉంది ఆయన ఇట్లాగే దాన ధర్మాలు చేసి సహాయం చేసేవారు అందరికీ చేసేవారు అదే బుద్ధి ఈయన కూడా ఇచ్చింది కొంచెం అంటే అందరికి ముగ్గురికి ఉంది ముగ్గురికి ఉంది కొంచెం ఈయన ఎక్కువ రాజకీయాలు ఉండబట్టి ఎక్కువ కలగజేసుకుంటారు సినిమా ఫీల్డ్లో ఉండగా కూడా అందరికీ సహాయం చేసేవారు సినిమాలు యాక్ట్ చేసేటప్పుడు ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎంగా మీ అబ్బాయిని చూస్తున్నారు తర్వాత నెక్స్ట్ ఇంకేమన్నా ఎదగాలని అనుకుంటున్నారా ఏ స్థాయిలో మీ అబ్బాయిని చూడాలనుకున్నా నేను అంత ఆశ లేదు నాకు నేను అంత ఆశపడలేదు అంత ఆలోచించలేదు దేవుడు ఎలా చేస్తారో జరుగుతుంది అంతే అంటే నేషనల్ వైడ్గా కూడా ఆయన మార్క్ పొలిటీషియన్గా మిగతా పొలిటీషియన్తో కంపేర్ చేసుకుంటే కనుక కళ్యాణ్ బాబు గారు వెళ్తున్న విధానం కావచ్చు అటు డివోషనల్గా కావచ్చు బీజేపీతో అలయన్స్ అవటం వల్ల కావచ్చు ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక చైతన్యం వస్తుంది సో ఆయన నేషనల్ లీడర్గా ఎదగాలని మీరు కూడా అందరితో పాటు ఆశిస్తున్నారు అనుకుంటా వాడు ఇప్పుడు అనుకోలేదు కదా ఇలా ఇప్పుడు సీఎం అవుతుంది అదే అలా జరుగుతుంది ఆటోమేటిక్గా అవి జరుగుతుంది అట్లాగే అంతే కదా మనం ఆలోచించేదే కొద్దిగా జరగవు కదా దేవుడు ఎట్లా చేసుకుంటారు భగవంతుడు ఎట్లా చేస్తారు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి